ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం విలేజ్లో మినుములు ఎలా రుబ్బుతామో చేసి చూపిస్తాను అనమాట. ఇది ఈ మినుములే ఫ్రెండ్స్, ఇవి మా చేలో పండినాయి, మా అమ్మ ఇచ్చిందనమాట, దోశ వడ ఏమన్నా చేసుకోమని. అందుకోసమే వీటిని ఫస్ట్ ఒక చాట తీసుకొని ఈ మొత్తం చాటలో పోసుకోవాలి. ఇలా ఫస్ట్ వీటిని జరగాలి. ఇప్పుడు పుల్లలు కానీ మట్టి పెడ్డలు, రాళ్ళు, అంటే భూమిలో పండాయి కదా రాళ్ళు, అలాంటివి ఖచ్చితంగా ఉంటాయి. ఇదిగో ఇలాంటి పుల్లలు, ఇలాంటి చెడిపోయిన గింజలు, ఇదిగో ఇలాంటి రాళ్ళు శుభ్రంగా ఏం లేకుండా చెరుక్కోవాలన్నమాట. ఇదిగో చూడండి, శుభ్రంగా ఏరానమాట. చూడండి నీట్గా ఉన్నాయి. ఇలా నీట్గా చేసి ఇవి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ ఇలాంటిది బియ్యం గోతం కానీ ఒక పట్ట కానీ వేసుకోవాలి. వేసుకున్నామంటే ఇదే తిరగలి, రోకలి బండ, ఇసురాయి, ఈ మూడు పేర్లతో పిలుస్తుంటారు అనమాట. నేనైతే ఇసుర్రాయి అంట. మా ఊర్లో దీన్ని ఇసుర్రాయి అంటారు, మీ ఊర్లో దీన్ని ఏమంటారో కింద కామెంట్లలో పెట్టండి. భలే ఉంది కదా బుడ్డ ఇసుర్రాయి, మోయటానికి బాగుండిద్ది. కింద ఒక రాయి, పైన ఒక రాయి, రెండు రాళ్ళు ఉంటాయి. ఇది చిన్న ఇసుర్రాయి కాబట్టి ఒక్కటే ఉంది. ఇలా పెట్టి ఈ రాయి తీసుకొని దీన్ని గట్టిగా కొట్టాలి. ఇలాంటి ఇసుర్రాళ్ళు అమెరికాలో ఉంటున్నాయి కానీ ఇప్పుడు మన పల్లెటూర్లలో ఉండటం లేదు. అందరూ మిషన్కి పట్టించుకోవటం, మిక్సీలు వేయటం వల్ల ఈ ఇసురాళ్ళు కనుమరుగైపోయినాయి. ఇది కూడా మాది కాదు, మా పెద్దమ్మది, వాళ్ళ ఇంటికి వెళ్ళి తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇవన్నీ ఇసుకున్న తర్వాత మళ్ళీ తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేస్తా. ఓకే, ఇలా దీన్ని అయితే సెట్ చేసుకోవాలి. ఇలా వేయాలి, దీని నిండా ఈ గుంత నిండా వేయాలి. ఇలా నిండా వేసిన తర్వాత కొంచెం రాయిని పైకి ఎత్తాలి, అలా కొంచెం కిందికి. చూడండి ఇది ఊడిపోతూ ఉంది, అందుకే దీన్ని గట్టిగా కొట్టాలి. అప్పుడైతే గుండ్రాయితో కొట్టేవాళ్ళు, నాకు బాగా గుర్తుంది. ఇప్పుడు గుండ్రాయిలు కూడా లేవు కాబట్టి ఆ రాయి తీసుకొచ్చుకున్నాం, పోయి తిప్పాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, దీంట్లో మినుములు వేసేటప్పుడు ఈ మినుములు అనేవి ఈ హోల్ ద్వారా లోపలికి వెళ్ళి కింద ఇది తిరిగేటప్పుడు దాని కింద పడి నలిగి ఇలాంటి పప్పు రూపంలో బయటకు వస్తాయి అన్నమాట. ఇక్కడ రెండు హోల్స్ ఉంటాయి ఇలాంటివి, ఒకటైతే మూసేయాలి, రెండిట్లో పోయినాయి అనుకో తొందరగా కింద పడి మొత్తం విత్తనాలు విత్తనాలు కిందకి వస్తాయి అన్నమాట. అందుకని చెప్పి ఒకటి మూసేయాలి, ఒకటి మాత్రమే ఉంచుకోవాలి. దీని నిండా పోయాలన్నమాట. ఇలా చూడండి, పోసేటప్పుడు ఆ హోల్లోకి ఎలా వెళ్ళిపోతున్నాయో.
ఇక మళ్ళీ తిప్పడం. క్రితం మా ఊర్లో అందరి ఇళ్ళల్లో ఇవే ఉండేవి. ఇవి చేస్తున్నారంటే ఏదో పండగ, వాళ్ళ ఇంట్లో ఏదో స్పెషల్ అని అర్థం అనమాట. అలా ఉండేది అనమాట. ఏవైనా ఇసురాయితోనే బియ్యము, వడ్లు రోడ్లో వేసి దంచిన తర్వాత మళ్ళీ వీటిలో వేసి తిప్పుతూ ఉంటారు అనమాట. ఇప్పుడు మాత్రం ఎవరి ఇళ్ళల్లో లేవు, అసలు చూద్దామంటేనే లేవు. ఎక్కడో 5-6 ఇళ్ళకు ఒకటి, 10 ఇళ్ళకు, 20 ఇళ్ళ తర్వాత ఒకరికి ఉంటున్నాయి. మళ్ళీ ఇలాంటి వాటిలలోనే రుబ్బుకోవాలి. అందరూ మంచి ఫుడ్ తినాలి, హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటున్నా.
మేము కోరుకుంటున్నాం.
ఇది మళ్ళీ ఊడిపోయింది. ఇది ఊడిపోతానే ఉంటుంది. ఊడిపోయినప్పుడల్లా ఇలా కొట్టుకుంటా ఉండాలి. నేను చిన్నగా ఉన్నప్పుడైతే నేను ఇట్టు పట్టుకుంటా, మా అమ్మ ఇటు కొడతా ఉండిద్ది, చేయి జాగ్రత్త చేయి జాగ్రత్త అని చెప్తా ఉండిద్ది ఎప్పుడు. అది పెట్టినప్పుడు మళ్ళీ ఇట్లా ఆగుతా, కొట్టడానికి వచ్చింది. నేను నుంచి బొమ్మన్నా, నువ్వు ఉంటే నాకు అసలు పనే కాదు, పోయి నుంచి అనేది. నేనైతే మా అమ్మ వేయాలి ఏడేస్తా ఏడేస్తానని నాకు బాగా ఆనందం. ఏడేస్తా ఏడేస్తా అంటే నువ్వేయొద్దు ఏం చేయొద్దు అంటుంటుంది మా అమ్మ. నేనైతే మా అమ్మకి ఏదో ఒక సాయం చేయడానికి పోయి ఏదో ఒక చెరుకు పని చేసి మా అమ్మతో తిట్టించుకునేదాన్ని. మీరు తిట్టించుకునరా లేకపోతే పొగిడించుకునరా? మళ్ళీ ఊడిపోయింది ఇది. ఆ ఊర్లో అంటే ప్రతి ఒక్కళ్ళ ఇళ్ళల్లో చూసేదాన్నండి నేను అంతకుముందు ఇలాంటివన్నీ. మీ ఇళ్ళల్లో కూడా అప్పుడు ఉండి ఇప్పుడు కానీ లేకపోతే ఇలాంటిది మా ఇంట్లో కూడా అప్పుడు ఉండేది కదా. మా అమ్మతో కూడా నేను ఇలాగే కబుర్లు చెప్పుకుంటా ఇవి ఇసురుకునేదాన్ని కదా అని మీరు ఖచ్చితంగా అనుకుంటారు కదా. ఖచ్చితంగా ఈ వీడియోని చూస్తే మాత్రం మీకు పాత జ్ఞాపకాలు గుర్తొస్తాయని నేనైతే అనుకుంటున్నానండి. నాకైతే గుర్తొస్తున్నాయి. నేను మా ఇంటి దగ్గర ఇసురురాయి ఉండేది అనమాట. మా ఇంటికి వచ్చి ఇసురుకునే వాళ్ళందరూ, అందుకని చెప్పి నాకు బాగా గుర్తుండిద్ది వీటి గురించి. పుల్ల ఊడిపోతే పుల్ల కొడతా ఉంటాడు మా నాన్న, వేరే పుల్ల తీసుకొచ్చి కూడా ఎత్తుంటాడు. కొంతమంది దగ్గర ఇసురురాయి ఉంటుంది కానీ పుల్ల ఉండదు, ఆ పుల్ల కోసం వస్తారు, పుల్ల ఇవా మా దగ్గర ఇసురురాయి ఉందని. కొంతమంది దగ్గర కింద ఇసురురాయి ఉంటుంది, పైది సరిగ్గా పని చేయదు, పై దానికోసం వస్తారు. అట్ట నాకు వీటితోటి, ఎందుకంటే ఎవరికన్నా ఏదైనా ఇస్తే మా అమ్మకు గుర్తుండదు, నేనే గుర్తుపెట్టుకోవాలి. మా అమ్మ మర్చిపోయిద్ది అమ్మటే, నేను గుర్తుపెట్టుకున్న వాళ్ళు మనకి అది ఇలా తీసుకొని రాపోయి అని చెబుతా. అందుకనమాట నాకు బాగా గుర్తు.
ఈ వీడియో చేసేటప్పుడు మీకు కూడా మీ చిన్ననాటి జ్ఞాపకాలు ఏమన్నా గుర్తొస్తే మా అందరితో షేర్ చేసుకోండి, కామెంట్ బాక్స్లో తెలియజెప్పండి. ఓకేనా? మర్చిపోమాకండి. ఖచ్చితంగా అందరికీ చిన్ననాటి జ్ఞాపకాలు ఉంటాయి. ఎన్ని కోట్లు ఇచ్చినా అవి కొని మళ్ళీ రావు, కొనలేము. అలాంటి రోజులు గుర్తు తెచ్చుకోవడం, సంతోషపడడం తప్పక. చూడండి, ఇలా నిండటానికి వచ్చింది కదా, ఇది ఇటు అనుకోవాలి కొంచెం గ్యాప్ కోసం మళ్ళీ స్టార్ట్ చేయాలి. చూడండి, ఇక కంప్లీట్ అయిపోయింది అనమాట. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇది తీస్తున్నా, ఎలా ఉండిద్దో చూద్దాం. చూడండి, ఇలా ఉంది. సైడ్లు మొత్తం ఇలా అనేసారు అనమాట, ఎందుకంటే ఆల్రెడీ ఇది అంతా క్రష్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలని అనుకుంటారు కదా మీరు, చూపిస్తాను చూడండి. ఇలా అనుకోవాలి దూరంగా, మళ్ళీ ఇది అలా పెట్టేసి ఇలా పెట్టి తిప్పకూడదు, ఇలా ఇలా అనాలి. చూడండి మొత్తం ఎలా అయిపోయింది. ఓకే, ఇప్పుడు దీన్ని ఇలా అనుకొని తుడవాలి శుభ్రం. నెక్స్ట్ ఇది చాట్లకి కొంచెం కొంచెం తీసుకోండి, ఎక్కువ ఎక్కువ తీసుకో, కొంచెం కొంచెం తీసుకొని దీన్ని చెరగాలన్నమాట శుభ్రంగా. ఇలా చెరగటం వల్ల ఈ పొట్టు పోయి చూడండి ఇవన్నీ నీట్గా పడుతుంది. పొట్టు అంత చెత్త ఉండేది, ఏం బాగోదు, మట్టి చెత్త. ఇవి మినుములు, ఇవి అలసందలు. అలసందలు కూడా సేమ్ ఇలాగే చూడండి ఎంత నీట్గా క్వాలిటీగా ఉన్నాయి అన్నమాట. మిషన్లలో వేసి అంటే కొంచెం కొంచెం పిండి అవుద్ది అక్కడ కూడా, కానీ చూడండి ఇవి చేసుకుంటే టేస్టే వేరుగుంటుంది. ఈ అలసందలతో ఈరోజు నేను పులగం చేస్తున్నాను అనమాట మా ఇంట్లో. మళ్ళీ మా చేలో మినుములు వేసిండ్రు మా నాన్నోళ్ళు ఈసారి. ఈ మినుములు అయిపోయేసరికి మళ్ళీ నాకు మినుములు వస్తాయి అన్నమాట. మేము మినుములు కొనే పనే ఉండదు అన్నమాట. ఈ మినుములతోటి ఇడ్లీ, దోశ, వడ, గార, మీకేం కావాలంటే అన్నీ రుచికరంగా చేసేసుకోవచ్చు. మనం మినుములు ఉన్న దానికన్నా డబల్ వచ్చినాయి అన్నమాట. అవి ఎంతవరకు ఇంతవరకే ఉన్నాయి. ఇవి చూడండి ఎక్కువే వచ్చినాయి. ఇలా శుభ్రంగా ఇలా పోసి దీన్ని మూత పెట్టే. ఇదేనండి ఈరోజు వీడియో, మినుములు అలసందలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.